కొత్త జిల్లాలు అదనంగా ఏర్పాటు అయ్యేటువంటి పరిస్థితిలో ప్రొద్దుటూరును జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాజంపేటకు వస్తున్నారు. రేపు లోకేష్ గారు కడపకు వస్తున్నారు. వారికి కూడా విజ్ఞప్తి చేస్తాం. ఎందుకంటే ఎప్పుడో పూర్వము 100 సంవత్సరాల కిందట, 100 సంవత్సరాల కిందట కడపతో పాటు అన్ని రకాలైనటువంటి హోదాలు, వ్యాపారాలు, వాణిజ్యము, పరిశ్రమలు, తర్వాత విద్యా సంస్థలు, జనాభా, ఓటర్లు, అన్ని విషయాల్లో కూడా ప్రొద్దుటూరు ముందంజలో ఉంది. రాయలసీమ జిల్లాల్లో అన్నిటి కూడా కేంద్రంగా ఉంది. దీన్ని జిల్లాగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఆ హోదా ఉంది, ఆ పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలను పార్లమెంటు స్థాయిలో కొత్త జిల్లాలుగా చేసే సందర్భంలో కూడా కోరినాము. కొన్ని నెలల కిందట నేను కూడా మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి ప్రొద్దుటూరు జిల్లా చేయాలని చెప్పి వారిని కూడా విజ్ఞాపన పత్రాల ద్వారా కోరడం జరిగింది. అయితే ఇప్పుడు కొత్త జిల్లాల ఏర్పాటు అనేది తిరిగి ప్రాచుర్యంలోకి వచ్చింది కాబట్టి ప్రొద్దుటూరును తప్పనిసరిగా జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి ఈరోజు రాజంపేటలో, రేపు కడపలో ముఖ్యమంత్రి గారిని రాజంపేటలో, కడపలో లోకేష్ గారిని కూడా వాళ్ళకు విజ్ఞాపన చేసి దాన్ని సాధించేదానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా కడప బెంగళూరు రైల్వే లైన్ కూడా త్వరగా పూర్తి చేయమని చెప్పి ఆల్రెడీ దానిపైన చర్యలు తీసుకుంటున్నారు. మరింత వేగంగా పూర్తి చేయాలని చెప్పి కూడా అడగడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా ప్రొద్దుటూరు కంటే చిన్న స్థాయిలో ఉండేటువంటి పట్టణాలు జిల్లా కేంద్రాలు అయిపోయినాయి. అయితే జిల్లా కేంద్రానికి మిగతా ప్రాంతాలు, మిగతా నియోజకవర్గాల దూరం కానీ కొన్ని భౌగోళికమైనటువంటి పరిస్థితులు కూడా తోడు కావాల్సినటువంటి అవసరం ఉంది. అవి కూడా ప్రొద్దుటూరికి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి తప్పకుండా జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. స్వయంగా కలిసి ఈరోజు రేపు విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. దానికి మరి సానుకూలంగా స్పందిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.